అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం రేవుపోలవరం తీరంలో యోగాంధ్ర కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి వంగలపూడి అనిత, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాది వెంకటేశ్వర్లు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ జయకృష్ణన్ అధికారులు పాల్గొన్నారు. యోగాంధ్రలో పాల్గొన్న రెండు వేల మంది ఉద్యోగులు, నాయకులు, ప్రజలు. అనకాపల్లి జిల్లా ప్రముఖ పర్యాటక ప్రాంతం రేవుపోలవరం తీరం చాలా సినిమా షూటింగ్లు కూడా జరిగాయి. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రేవు పోలవరాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేశాం. ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా రేవు పోలవరాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని అనిత అన్నారు.
అందరికీ కూడా కొప్పిశెట్టి బుజ్జి గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక్కటి మాత్రం నిజమమ్మా, ఇక్కడ చెప్తున్నా, ఇంతవరకు అభివృద్ధి గురించి సంక్షేమం గురించి ఆలోచించే నాయకులను చూసాం, కానీ నీ ఆరోగ్యం గురించి నీ కుటుంబం ఆరోగ్యం గురించి కూడా ఆలోచన చేసి మన వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం ఆరోగ్యంగా ఉంటుందని నమ్మిన వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల నుంచి కూడా ఇంటర్నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేయడమే కాకుండా ఈ పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డేని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరి మీద ఉన్న నమ్మకంతో ఓకే చేసి అలాగే సార్ నేను పెడతానని చెప్పి ముందుకొచ్చి ముందుకు రావడమే కాకుండా ఈరోజు విశాఖపట్నాన్ని వేదికగా మార్చడం అనేది నిజంగా ఉత్తరాంధ్ర ప్రజలుగా మనందరం కూడా ఒక గర్వంగా భావించాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే అంటే జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి. ఈ రోజు సుమారుగా అది Guinness Book of World Record అన్నది పక్కన పెడితే ఈరోజు ప్రతి ఒక్కరు ఆరోగ్యం ముఖ్యం అని చెప్పి మనకున్న ఇరవై నాలుగు గంటల్లో మనం ప్రతి ఒక్క దానికి ఒక గంట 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 వెచ్చిస్తాం. కానీ మన గురించి మనం చేసుకునే ఒకే ఒక గంట, మన గురించి మనం నిర్వహించుకునే పని ఒకే ఒక గంట యోగా. నలభై ఐదు నిమిషాలు యోగా మీద దృష్టి పెడితే మనకి వంద సంవత్సరాల ఆయుష్ మనకి మనమే తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే యోగా అన్నది మన జీవితంలో భాగం అవ్వాలి. ఎందుకంటే యోగా అన్నది ప్రపంచానికి మన భారతదేశం ఇచ్చిన ఒక గిఫ్ట్. అటువంటి మన భారతదేశమే యోగాని గిఫ్ట్ గా ఇచ్చిన తర్వాత మనం తిరిగి ఆ యోగాని మన పార్ట్ మన జీవితంలో భాగస్వాములు చేసుకోవాలి, మన జీవితంలో భాగాన్ని చేసుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు నిర్వహించుకోవాలని నెల రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలోని థీమాటిక్ యోగాస్ చేసుకొని అందరిలోని కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాం. ఏదో ఇరవై ఒకటో తారీఖు Guinness Book of World Record ఉంది మీరందరూ రండి అని కాకుండా అక్కడికి వచ్చిన ఐదు లక్షల మంది కూడా యోగా చేయాలి. యోగా ప్రాక్టీస్ చేసి ప్రపంచానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు, అదే మన మన యువ నాయకులు నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి, మీకు తెలియదు సుమారుగా మంత్రివర్గం అంతా కూడా ఈరోజు విశాఖపట్నంలో ఉంది. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మనందరం కూడా భాగస్వాములు అయ్యి విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందాకే చెప్పారు, మనకి చిన్న చిన్న వయసులో గుండె జబ్బులు వచ్చి ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియట్లేదు. ముప్పై సంవత్సరాలకి నలభై సంవత్సరాలకి కూడా హార్ట్ స్ట్రోక్లు వచ్చి చనిపోతున్నారంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సీషోర్ ఇష్యూలో అలసిపోయి బోటు కొక్కలు అంటే చెట్టు కొక్కలు పుట్ట కొక్కలు కాదు, బోటు కొక్కలు టెంట్ కొక్కలు వెళ్ళిపోయినట్టున్నారు అందరూ కూడా.
అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాకుండా అందులో మేము కూడా భాగస్వాములు అవుతామని, ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఒక థీమాటిక్ యోగా కార్యక్రమానికి నాందిగా రేవుపోలవరం గ్రామంలో ఒక టూరిస్ట్ ప్లేస్ లో ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనకాపల్లి జిల్లాలో రేవుపోలవరం అయితే కరెక్ట్ ప్లేస్, రేవుపోలవరాన్ని టూరిజం కింద కూడా డెవలప్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం కింద భావించుకోవచ్చు అని చెప్పి ఈ ఈ ప్లేస్ ని ఎంచుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు సహకరించిన మన జిల్లా కలెక్టర్ గారు సోదరిమణి విజయకృష్ణన్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి నాతో పాటు ఈరోజు ముఖ్య అతిథిగా, అదేవిధంగా జూన్ ఇరవై ఒకటవ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఇన్ఛార్జ్ వేయడం జరిగింది గవర్నమెంట్ తరపున. గవర్నమెంట్ తరపున ఏర్పాటు చేసిన ఇన్ఛార్జ్ మన కొండబాబు గారు, కాకినాడ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా నేను.